Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి పాలిటీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. 75 డేస్ ప్లాన్లో భాగంగా చాప్టర్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సేమ్ దీంతో పాటుగా ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. సో ఈ ప్రశ్నలన్నీ మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. లేటెస్ట్ అంశాలు కూడా దీనిలో చేర్చబడతాయి. ఎకానమీకి సంబంధించి మీకైతే సర్వే అండ్ బడ్జెట్కి సంబంధించి కూడా యాడ్ చేయబడతాయి. సో ప్రజెంట్ అయితే వీటి ప్రైస్ అనేది 99 రూపీస్ ఉంది. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అనేది 149 are 199 చేయబోతున్నా. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇక్కడ మీకు చూసినట్లయితే మనం టాపిక్ వైజ్గా 50-50 క్వశ్చన్స్ తోటి డేట్ వైజ్ అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తాం. ఎకానమీకి సంబంధించి కూడా ఇప్పటికే మనం చాలామంది అయితే తీసుకోవడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటి పెంచబోతున్నాం. ఇంకా అవే కాకుండా వివిధ కోర్సెస్కి సంబంధించి కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. So group 2 full test series కావచ్చు, forest beat officer and constable SI full course సంబంధించి కూడా ఇక్కడ మనకు 199 రూపీస్కి ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 2 నెలల్లో మరో 35,000 ఉద్యోగాలంటూ మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత. వచ్చే ఏడాది నుంచి డిగ్రీ ఇంజనీరింగ్ ఇంటర్న్షిప్, కనీస ప్రమాణాలు లేని ఇంజనీరింగ్ కాలేజీల గుర్తింపు రద్దు, ఉపాధి లేక వ్యసనాల బారిన పడుతున్న యువత, BFSI skill programme ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే వచ్చే 2 నెలల్లో మరో 35,000 ఉద్యోగ నియామకాల దిశగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించినట్టు చూడవచ్చు. సో ప్రపంచానికి నైపుణ్యం ఉన్నటువంటి యువతను అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆయన వెల్లడించారు. సో గత 10 ఏళ్లలో రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకపోవడంతో రాష్ట్రంలో కొంతమంది యువత గంజాయి, డ్రగ్స్ బానిస పాలయ్యారని చెప్పేసి ఇక్కడ మనకు వెల్లడించినట్లయితే చూడవచ్చు. సో రానున్నటువంటి 2 నెలల్లో మరో 35,000 ఉద్యోగ నియామకాలు చేయబోతున్నట్లు మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సేమ్ ఇదే న్యూస్ ఈరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే మరో 35,000 ఉద్యోగాలు అంటూ చూడవచ్చు. విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ప్రభుత్వ బాధ్యత. వచ్చే ఏడాది నుంచి డిగ్రీ ఇంజనీరింగ్ ఇంటర్న్షిప్ 38 కాలేజీల్లో స్కిల్ ప్రోగ్రాం ప్రారంభించిన సీఎం రేవంత్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు కరెంట్ అఫైర్స్ పర్పస్లో కూడా చాలా యూజ్ ఉంటుంది కనుక సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. దీనిలో మనకి ఇక్కడ చూసినట్లయితే DSC group 1, group 2, group 3 తదితర ఉద్యోగాలన్నీ కలిపి మరో 35,000 ఖాళీల భర్తీ ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. రాబోయేటువంటి 2-3 నెలల్లో మరో 35,000 ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పేసి చెప్పినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే సర్కారు దవాఖానాల్లో వేగంగా ఖాళీల భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. 15 రోజుల్లో 4,000 పోస్టులకు నోటిఫికేషన్. గడిచినటువంటి 8 నెలల్లో 7,038 పోస్టుల భర్తీ, రిక్రూట్మెంట్ దశలో మరో 6,000 పోస్టులు, 10 రోజుల్లో మరో 612 పోస్టులకు నోటిఫికేషన్ అంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇది ఈ రోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు సర్కారు దవాఖానాల్లో ఉద్యోగ ఖాళీల భర్తీ వేగంగా అవుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఖాళీగా ఉన్నటువంటి అన్ని రకాల పోస్టులను ప్రభుత్వం వరుసగా భర్తీ చేస్తుంది. గడిచినటువంటి 15 రోజుల్లోనే మనకు 4,000 పోస్టులకు medical and health services recruitment board అయితే నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేసింది. 3 నోటిఫికేషన్ల ద్వారా మనం దాదాపుగా 3,900 పోస్టులకు సంబంధించి అయితే మనం చూడడం జరిగింది. వాటికి సంబంధించి నేను స్పెషల్గా వీడియోస్ కూడా చేశాను. సో మరో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఇంకొక 10 రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్లు కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇదే అప్డేట్ ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో కొలువుల జాతర అంటే ఇక్కడ చూడవచ్చు. త్వరలో 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ 10 రోజుల్లో నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సేమ్ అదే అప్డేట్ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు 612 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించి మరొక 10 రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో 15 రోజుల్లోనే మనకు 4000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. సో దానిలో మనం ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి 1224 పోస్టులు కావచ్చు, అదేవిధంగా 2050 నర్సింగ్ పోస్టులకు సంబంధించి కావచ్చు, అండ్ రీసెంట్గా మనకి ఇది ఫార్మసిస్ట్కి సంబంధించినటువంటి 633 ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనకు చూసినట్లయితే గ్రూప్ 3కి తుది మెరుగులు ఇలా అంటూ ఈరోజు మనకు గ్రూప్ 3కి సంబంధించి సాక్షి న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు సాక్షి వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఇట్లా మీకు చూసుకోవచ్చు. చాలామంది ఇవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ యొక్క మొబైల్ ద్వారా స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు నీట్గా వస్తుంది. మీరు ఆ వెబ్సైట్కి వెళ్ళి సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే సరిపోతుంది. లేకుంటే పైన మీకు డౌన్లోడ్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది, అట్లా కూడా మీరు వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే నవంబర్ 17, 18 తేదీలో గ్రూప్ 3 పరీక్షలు, మొత్తం 1375 పోస్టులకు 5 లక్షలకు పైగా దరఖాస్తులు, మొత్తం 3 పేపర్లలో పరీక్ష నిర్వహణ. సో రివిజన్కు ప్రాధాన్యం ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత అని చెప్పేసి ఇచ్చారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎవరైతే ఎక్కువ రివిజన్ చేస్తారో గ్రూప్ 3కి సంబంధించి మీకు మంచి ఫలితాలు ఉంటాయి. సో గ్రూప్ 3 ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో నేను గ్రూప్ 3 పర్పస్లో ఆర్ గ్రూప్ 2 పర్పస్లో మీకు నెక్స్ట్ మంత్ నుంచి ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, ఇంకా ఇంపార్టెంట్ సబ్జెక్టులకు సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో గ్రూప్ 3 పరీక్ష స్వరూపం ఇచ్చారు, సమయం సమన్వయం అనేది ఎట్లా మీరు సమయాన్ని యూజ్ చేసుకోవాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రివిజన్ అంటే మీరు ఇప్పటివరకు చదివినటువంటి సబ్జెక్ట్ని ఎక్కువగా మీరు రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ పరీక్షలో ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. చాలా మంచిగా ఉంది ఆర్టికల్, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో మనకు పేపర్ 1లో ఏం ముఖ్యమైన అంశాలు ఉన్నాయి, పేపర్ 2లో ఏమున్నాయి, పేపర్ 3లో ఏమున్నాయి. ముఖ్యంగా పేపర్ 3 అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. దాని తర్వాత పేపర్ 1లో కూడా చాలా టాపిక్స్ ఉంటాయి కనుక సో మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఎక్కువ ప్రతిరోజు మీరు కంపల్సరీ గ్రూప్ 3, ఓన్లీ గ్రూప్ 3 మీ లక్ష్యం అయితే ఎకానమీకి సంబంధించి హాఫ్ టైం మీరు కేటాయించండి, మిగతా వాటికి హాఫ్ టైం కేటాయించండి. ఎందుకంటే ఎక్కువ 150 మార్కుల వెయిటేజ్ ఉన్నటువంటి ఇదే కనుక సో జాగ్రత్తగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తాజా విధానాలు, సో ప్రభుత్వం రీసెంట్గా తీసుకొస్తున్నటువంటి విధానాలపైన ఎక్కువగా ఫోకస్ చేయండి. 100% అక్కడి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు సపరేట్గా గ్రూప్ 3కి సంబంధించి వీడియో కావాలి అనుకుంటే ఈ ఉన్నటువంటి ఈ 1.5 మంత్లో ఎట్లా ప్రిపేర్ కావాలనే దానిపైన మీకు ఒక వీడియో కావాలనుకుంటే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. వీలైతే దానికి సంబంధించిన ఒక సపరేట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక నెక్స్ట్ విషయం అయితే హైడ్రాకు 169 పోస్టుల మంజూరు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇందులో 113 పోలీస్ విభాగం పోస్టులే. డిప్యుటేషన్పై పోస్టుల భర్తీకి సర్కారు కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో చెరువులు కావచ్చు, FTL and buffer జోన్లలో అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తూ సంచలనంగా మారినటువంటి Hyderabad disaster response and asset protection agency, దీన్నే మనం హైడ్రా అని చెప్పేసి పిలుస్తున్నాం. ఇది కరెంట్ అఫైర్ పర్పస్లో చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఆల్రెడీ మీకు August month current affairs upload చేస్తాను, ఎవరైనా చూడకుంటే చూడండి. సో దానిలో నేను దీని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో 169 పోస్టులు ప్రభుత్వం అయితే మంజూరు చేసిందట. ఇవన్నీ మనకు పోలీసు కావచ్చు, ఇరిగేషన్, ఫైర్, ప్లానింగ్, రెవెన్యూ, ఆర్థిక, అటవీ శాఖల నుంచి అధికారులను డిప్యుటేషన్ పైకి డిప్యుటేషన్లో ఈ హైడ్రాకు పంపినట్లుగా చూడవచ్చు. సో హైడ్రాకు సంబంధించింది. సో దీనికి చట్టబద్ధత కూడా ఉండాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇక 2400 సర్కారీ కొలువులు, సర్కారీ డాక్టర్ కొలువులు అంటే ఇక్కడ చూడవచ్చు. భర్తీకి 45 రోజుల్లో నోటిఫికేషన్ వెలువడే అవకాశం. 612 అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అండ్ పోస్టులకు పోస్టులకు 10 రోజుల్లో నోటిఫికేషన్ అండ్ మెడికల్ బోర్డు కసరత్తు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనం 600 పోస్టులతో పాటు ఇంకా డాక్టర్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్స్ 45 డేస్లో రాబోతున్నట్లుగా ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఏటా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిన రాష్ట్రంలో నిరుద్యోగం పోదు అంటే ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే వచ్చే ఏడాది నుంచి ఇంజనీరింగ్ ఇంటర్న్షిప్, బీటెక్ విద్యార్థులు గంజాయి అమ్ముతున్నారు. సో BFIS course ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఏటా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిన రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పోదని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారంటే ఇక్కడ చూడవచ్చు. తాము 90 రోజుల్లోనే 90,000 ఉద్యోగాలు భర్తీ చేశామని, సో 2-3 రోజుల్లో మరో 35,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు. సో ఇక్కడ 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు అండి, ఇది 90 కాదు, ఇక్కడ 90 30 అనేది క్లారిటీ కనబట్టలేదు. సో మొత్తం మీద అయితే 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పేసి అయితే చెప్తున్నారు. మరో 35,000 ఉద్యోగాలకు సంబంధించి 2-3 నెలల్లో వీటికి సంబంధించిన నియామకాలు చేపట్టబోతున్నట్లు ఇక్కడ మనం ఇంతకుముందు ఆల్రెడీ ఈనాడు న్యూస్ పేపర్లో చూసినటువంటి అప్డేటే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. దసరాకు ఇందిరమ్మ కమిటీలు రాబోతున్నట్లు కూడా ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు రాజీవ్ స్వగృహ ఇండ్లకు వేలం సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులకు ఎంపిక కోసం దసరా పండుగ నాటికి ఇందిరమ్మ కమిటీల ఏర్పాటు చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు ఇక్కడ ఇచ్చారు. సో గ్రామ, వార్డు, మండల, పట్టణ, నియోజకవర్గ, జిల్లా స్థాయి కమిటీల ఏర్పాటుకు విధి విధానాలను 1-2 రోజుల్లో రూపొందించాలని చెప్పేసి సూచించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు ఇందిరమ్మ కమిటీలకు సంబంధించి.
ఇంకా నెక్స్ట్ మనకు నమస్తే తెలంగాణలో సో ఈరోజు నేను రాసినటువంటి ఆర్టికల్ రావడం జరిగింది తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి. మీకు క్వశ్చన్స్ విత్ నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను. నా ఆర్టికల్ ఇప్పుడు కానీ క్వశ్చన్ ఉంటుంది, దాని కింద మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మీ టైం వేస్ట్ కాకుండా మీరు అక్కడ క్వశ్చన్ చూసుకొని ఆన్సర్ చేయవచ్చు. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా దానికి షార్ట్ కట్లో నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను, మీకు చాలా యూస్ అవుతుంది. ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటుగా ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు ఇది ప్రపంచ భూగోళ శాస్త్రానికి సంబంధించి ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ సోషల్ స్టడీస్ పౌరశాస్త్రానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. ఇంకా అవే కాకుండా ఇక్కడ మనకు బయాలజీకి సంబంధించి కూడా ఈనాడు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. చాలా వర్క్ చేసి మీకు నేను విత్ ఇన్ the టైంలో 8 or 8:30 లోపే ఈ current affairs and education updates కలిపి మీకు అందించడం జరుగుతుంది. ఇది చాలా డిఫికల్ట్ వర్క్, సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అదేవిధంగా ఆగస్టు మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వీడియో నిన్న పార్ట్ 1 అయితే అప్లోడ్ చేశాను. ప్రతి ఒక్కరు దాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఆగస్టు మంత్కి సంబంధించి, ఒకసారి వీడియో చూడండి. ఇక్కడ మనం చూసినట్లయితే QS rankings top 100లో ISB అంటే ఇక్కడ చూడవచ్చు. 3 భారత ఐఐఎంలకు చోటు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం ఈ ISBని గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఇది హైదరాబాద్లో మన తెలంగాణలో ఉంది కనుక దానిలో మనకు ఈ QS ర్యాంకింగ్స్లో టాప్ 100లో దానికి మంచి పొజిషన్ రావడం జరిగింది కనుక అది గుర్తుంచుకోండి. సో ఇక్కడ MBA కోర్సుల నిర్వహణ ప్రమాణాల్లో ప్రపంచ స్థాయి అగ్రశ్రేణి 100 విద్యా సంస్థల్లో భారత్కు చెందినటువంటి 3 ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్స్ అయితే ఉన్నాయి. ఇది గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్. వాటిని మనం IIM అని చెప్పేసి అంటాం. సో దానిలో మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్, దాన్నే మనం ISBకి స్థానం లభించింది. సో లండన్కు చెందినటువంటి ప్రముఖ ఉన్నత విద్యా విశ్లేషణ సంస్థ QS బుధవారం విడుదల చేసినటువంటి ర్యాంకుల్లో ఈ వివరాలు వెల్లడైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇది ప్రీవియస్లో మనకు ఈ QS అనేటువంటి సంస్థ ఏ దేశానికి సంబంధించిందని చెప్పేసి కూడా ఒకసారి క్వశ్చన్ అడిగిండు. సో లండన్కు సంబంధించినటువంటి సంస్థ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి ఇప్పుడు మన భారతదేశంలో ఉన్నటువంటి బెంగళూరు కావచ్చు, అహ్మదాబాద్ అండ్ కోల్కతా నగరాల్లో IIMలకు ఇందులో చోటు సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. అలాగే ఉపాధి కల్పనకు సాధించి టాప్ 50లో 3 మనకు బిజినెస్ స్కూల్స్ కూడా నిలిచాయి. సో దానిలో మనది ఒకటి హైదరాబాద్ సంబంధించినటువంటి సంస్థ కూడా ఉంది. ఈ 3 కొత్త ఎంట్రీలతో పాటు 14 భారతీయ పూర్తికాల MBA ప్రోగ్రాములు ఈ QS global list 2025లో స్థానం సంపాదించినట్టు ఇక్కడ దానికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్గా సో బిజినెస్ స్కూళ్ళలో అమెరికాలో ఉన్నటువంటి మనకి ఏదైతే ఈ Stanford graduate school of business వరుసగా 5వసారి అగ్రభాగాన నిలిచింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ ర్యాంకింగ్లో ఫస్ట్ ఇది లాస్ట్ 5 years నుంచి ఇదే ఉందంట. సో 2-3 స్థానాలు సైతం మనకు అమెరికాకు చెందినటువంటి ఈ వార్టన్ కావచ్చు, హార్వర్డ్ బిజినెస్ స్కూల్స్ ఆక్రమించినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలో 58 దేశాల భూభాగాల్లో అత్యుత్తమంగా ఉన్నటువంటి విద్యా సంస్థలను మనకి ఎన్ని తీసుకున్నారంటే 340 ఈ MBA కావచ్చు, అదేవిధంగా బిజినెస్ కోర్సుల ప్రమాణాలను విశ్లేషించి మనకి QS global 2025 ర్యాంకులను ప్రకటించింది. ఇక్కడ గుర్తుంచుకుని 25కి సంబంధించిన ర్యాంక్స్ అనేది మనకు రిలీజ్ చేయడం జరిగింది అనమాట. దీనిలో మన భారతదేశానికి సంబంధించి ఏమున్నాయి, మన హైదరాబాద్కు సంబంధించినటువంటి ఐఎస్బికి కూడా చోటు దక్కడం జరిగింది. సో ఇవి కాకుండా భారత్కు సంబంధించి ఇంకా 3 ఐఐఎంలో కూడా చోటు దక్కింది. ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ అది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే వాన రాకను పక్కాగా చెప్పే ఆర్కా అరుణిక అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే సూపర్ కంప్యూటర్లను నేడు ప్రారంభించనున్నటువంటి ప్రధాని మోదీ ఇక మరింత ఖచ్చితత్వంతో వాతావరణ సూచనలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ వాతావరణానికి సంబంధించినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి 2 సూపర్ కంప్యూటర్స్ను ఈరోజు మనకు మోడీ గారు అయితే ప్రారంభించబోతున్నారు, అది గుర్తుంచుకోండి. సో వాతావరణ సూచనలను మరింత ఖచ్చితత్వంతో జారీ చేసేందుకు మార్గం సుగమమైంది. ఎక్కడ ఎంత వాన పడుతుందో గంటల ముందే పక్కాగా వెల్లడించవచ్చు. సో వాతావరణ మోడల్స్ను విశ్లేషించేందుకు ఇప్పుడు వినియోగిస్తున్నటువంటి సూపర్ కంప్యూటర్ల స్థానంలో భారత్ ఏకంగా 3 రేట్లు పెంచిందంట. సో ప్రస్తుతం పూణేలో ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఈ ట్రాపికల్ మెటీరియాలజీలో ఉన్నటువంటి, అదేవిధంగా నోయిడాలో ఉన్నటువంటి national centre for medium range weather ఫోర్కాస్ట్లో వాతావరణ పరిశీలనకు వినియోగిస్తున్నటువంటి సూపర్ కంప్యూటర్ల సామర్థ్యం 6.8 ఈ పెటాఫ్లాప్స్ అంట. సో అది రూపాయలు 850 కోట్ల వ్యయంతో ఆ రెండింటిని సామర్థ్యాన్ని ఇప్పుడు 22 పెటాఫ్లాప్స్కి పెంచారంట, 6 నుంచి 22 పెంచారంట. సో ప్రధాని మోడీ వీటిని గురువారం ఈ పూణేలో ప్రారంభించున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో వాటి పేర్లు గుర్తుంచుకోండి. ఇదేంటంటే వాతావరణ మార్పులపై పనిచేస్తుంది అనమాట. చాలా అత్యంత ఖచ్చితత్వంతో ఫాస్ట్గా వాటి యొక్క రిజల్ట్స్ అనేది ఇస్తుంది. అంటే ఎక్కడ ఎంత వర్షం పడబోతుంది అటువంటి విషయాలను అందించేటువంటి 2 సూపర్ కంప్యూటర్లను ఈరోజు మనకు మోడీ గారు ప్రారంభించబోతున్నారు. వాటి పేర్లు కనుక చూసినట్లయితే ఆర్కా, అరుణిక అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఉత్తమ పర్యాటక గ్రామం దేవ్ మాలి అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రాజస్థాన్లో ఉన్నటువంటి అజ్మేర్ సమీపంలో ఈ బ్యావర్ జిల్లాకు చెందినటువంటి దేవ్మాలి భారత్లో ఉత్తమ పర్యాటక గ్రామంగా నిలిచింది. ఇది ఏ ఉత్తమ పర్యాటకంగా నిలిచినటువంటి దేవ్మాలి ఏ రాష్ట్రానికి సంబంధించింది అని చెప్పేసి అంటాడు. రాజస్థాన్కి సంబంధించిందని గుర్తుంచుకోండి. నవంబర్ 27న మనకు ఢిల్లీలో జరిగేటువంటి ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఈ గ్రామానికి అవార్డు అందించనుందంట. సో దేవ్మాలి ప్రత్యేకత ఏమిటంటే ఈ గ్రామానికి చెందినటువంటి 3000 అంటే 3000 ఇక్కడ బిగాలు నథింగ్ బట్ 1875 ఎకరాల భూమిని స్థానికంగా కొండపై వెలిసినటువంటి ఈ దేవనారాయణ స్వామికి అంకితం చేశారంట. ఏళ్ల తరబడి గ్రామంలో నివసిస్తున్న స్థానికులు ఎవరి వద్ద ఈ భూ యాజమాన్య పత్రాలు అనేటువంటి ఉండేవంట. అంతా ఆ దేవునికి వాళ్ళు ఉచితంగా ఇచ్చినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రామస్తులకు శాశ్వత నివాసాలు అంటూ ఏమి లేవు. ఎటు చూసినా గడ్డి కప్పినటువంటి మట్టి ఇండ్లే కనిపిస్తాయి. గ్రామంలో మాంసాహారం, మద్యపానం నిషేధం. వంటకు కిరోసిన్ కావచ్చు, వేపకల్పన వాడరు. సో ఇళ్లకు తాళాలు లేకున్నా కూడా దశాబ్దాల వారీగా దొంగతనాలంటే ఏమిటో ఆ గ్రామస్తులకు ఎరగరంటూ ఇక్కడ ఇచ్చారు. సో చూడదగ్గటువంటి పర్యాటక ప్రదేశాల్లో స్థానిక సంస్కృతిని పరీక్షించడంలో ఆయా గ్రామాలు పోషిస్తున్న పాత్ర ఆధారంగా ఈ అవార్డుకైతే ఎంపిక చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ప్లేస్ గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్.
దేవ్ మాలి, ఇది వచ్చేసి రాజస్థాన్లో ఉంది. కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే వరిలో తెలంగాణ టాప్ అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. దిగుబడిలో దేశంలోనే ప్రథమ స్థానం. 2023-24లో దేశంలో పంట ఉత్పత్తులు 3,322.98 లక్షల టన్నులు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి ఎంత అనేది. అంతకుముందు ఏడాది కంటే అధికం. తుది అంచనాలు విడుదల చేసింది అనమాట ఇవి. ఓకేనా? ఇంతకుముందు ఇచ్చినటువంటి మనకు అంచనాలు వేరే, ఇది తుది అంచనాలు, ఇది గుర్తుంచుకోండి. ఇది వీటి మీదే మన క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో పొగాకులో ఏపీకి రెండో స్థానం అంట. ఇక్కడ మనం చూసినట్లయితే వరి దిగుబడిలో తెలంగాణ సత్తా చాటింది. 2023-24లో దేశంలో ప్రథమ స్థానంలో నిలిచింది, గుర్తుంచుకోండి. అలాగే పత్తిలో కనుక చూసినట్లయితే 3, పొద్దుతిరుగుడులో 4, మొక్కజొన్న చిరుధాన్యాలలో 5, గుర్తుంచుకోండి. 1 2 3 4 5 అప్ టు 5 స్థానాల్లో ఉన్నటువంటి క్రాప్స్ ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. సెకండ్లో వచ్చేసి సెకండ్ ఒకటి లేదు ఇక్కడ, థర్డ్లో మనకు పత్తి ఉంది. అండ్ పొద్దుతిరుగుడులో 4th place and మొక్కజొన్న చిరుధాన్యాల్లో 5th ప్లేస్లో నిలిచిందంట. ఆంధ్రప్రదేశ్ మాత్రం పొగాకులో సెకండ్ ప్లేస్లో, మినుములు ఆముదాల్లో 3వ ప్లేస్, జొన్న వేరుశెనగ దిగుబడిలో 5 స్థానాల్లో మనకు ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఈ మేరకు దేశంలో ప్రధాన పంటల దిగుబడి తుది అంచనాలను కేంద్ర వ్యవసాయ శాఖ బుధవారం విడుదల చేసింది. సో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఈ అంచనాలు రూపొందించినట్లు మనకు రిమోట్ సెన్సింగ్ ప్రతివారం రూపొందించేటువంటి క్రాప్ వెదర్ గ్రూప్ ఇతర ఏజెన్సీల నుంచి ఈ సమాచారాన్ని సరిపోల్చుకొని తుది అంచనాలు అయితే విడుదల చేసినట్లు ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఏ పొజిషన్లో ఉన్నాం, మనం ఎప్పుడు కానీ ఈ ఎకానమీ పరంగా తెలంగాణ అచీవ్మెంట్స్ ఇస్తారు అన్నమాట. ఎకానమీ పరంగా తెలంగాణ సాధించిన అచీవ్మెంట్స్ పైన మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలి. ప్రతి దాన్ని మనం ఎకానమీలో డేటాను గుర్తించుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే తెలంగాణ టాప్లో ఉంటుందో, తెలంగాణలో పురోగతి అంటే వృద్ధి కొంచెం ఎక్కువ కనబడుతుంది ఏ రంగంలో, వాటిని కొంచెం మీరు సపరేట్గా రాసుకొని చూడండి. అక్కడ మనకు బిట్టుపడడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా ఇప్పుడు ఆ వృద్ధి వచ్చిందనుకోండి, దానికి ప్రభుత్వం ఏ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తుంది, ప్రభుత్వం చేసినటువంటి చర్యలు ఏంటి అనే దానిపైన కూడా క్వశ్చన్స్ అడుగుతారు. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఏది దిగుబడిలో పంటలో ఫస్ట్ ప్లేస్లో ఉంది కదా, సో దానికి సంబంధించి గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాలకు సంబంధించిన పథకాలు కావచ్చు, ఏమైనా ఇంకేమైనా కార్యక్రమాలు చేపడుతుందా అనే దానిపైన కూడా ఎగ్జామినర్ ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. అట్లా మనం చదువుకోవాలి. ఇక నెక్స్ట్ విషయం అయితే నలువైపుల నుంచి రక్షణకు తేలికపాటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే నలువైపుల నుంచి రక్షణ కల్పించేలా తేలికపాటి తూట రక్షణ కవచాలను, వీటిని మనం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ అని చెప్పేసి పిలుస్తాం. ఐఐటి ఢిల్లీతో కలిసి మనకు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. మోస్ట్ ఇంపార్టెంట్, ఈ దేనితోటి కలిపి తయారు చేసింది అంటాడు, ఐఐటి ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. 360 డిగ్రీల కోణం నుంచి ఎటువైపు నుంచి అయినా ఎదురైనటువంటి దాడిని ఇది అడ్డుకుంటుందంట. రక్షణ మంత్రిత్వ శాఖ బుధవారం దీనికి సంబంధించి వెల్లడించడం జరిగింది. సో ఈ సాంకేతికతను మన దేశంలో కొన్ని పరిశ్రమలకు బదలాయిస్తారంట. వీటికి అబేద్ అనేటువంటి పేరు పెట్టారంట, గుర్తుంచుకోండి. అబేద్ అనే పేరు advanced ballistic for high energy defeat అనేటువంటి మీనింగ్ వస్తుంది అబేద్ అంటే. సో దానికి పేరు పెట్టడం జరిగింది. దీన్ని మనకు డిఆర్డిఓ దేంతో పాటు అభివృద్ధి చేసిందంటే ఐఐటి ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే భారత్ స్టార్టప్లలో జెప్టోకు మొదటి స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు. LinkedIn 2024 India top startup జాబితా అనేది ఇవ్వడం జరిగింది. దానిలో మనకు ఈ జెప్టో కంపెనీకి ఈ జెప్టో స్టార్టప్కు మొదటి స్థానం వచ్చిందట. ఇక్కడ చూసినట్లయితే మనకు క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్ జెప్టో వరుసగా రెండో సంవత్సరం భారతదేశంలో టాప్ స్టార్టప్లో మొదటి స్థానంలో నిలిచింది. LinkedIn top startup list 2024 జాబితా బుధవారం విడుదల చేస్తారు. సో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి చిన్న సంస్థలు పనిచేసేందుకు నిపుణులు ఆసక్తి చూపుతున్నారు. సో అయితే లింక్డ్ఇన్ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది సభ్యుల నుంచి ఏకాభిప్రాయాలు సేకరించి ఈ జాబితాను రూపొందించిందట. జెప్టో తర్వాత మనకు దాని తర్వాత మనకు ఇక్కడ కాంప్లియన్స్ అనే సంస్థ కావచ్చు, దాని తర్వాత మనకు క్లౌడ్ స్టోరేజ్ నిర్వహణకు సంస్థ లాంటివి నెక్స్ట్ ప్లేసెస్లో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఫస్ట్ ప్లేస్ మీరు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా మనకు అడగవచ్చు, జెప్టో అనేటువంటి స్టార్టప్ మనకు ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే భారత్ @3 అంటే ఇక్కడ చూడవచ్చు, ఆసియాలో శక్తివంతమైనటువంటి మూడో దేశంగా గుర్తింపు. ఈరోజు కొంచెం కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఉన్నాయి, వీడియో లెంత్ అవుతుంది. సో ఇవన్నీ కట్ చేసి మీకు విత్ ఇన్ the టైంలో అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో పవర్ ఇండెక్స్లో <clears throat> Japan దాటేసినటువంటి ఇండియా అంటూ చూడవచ్చు. ఆర్థికం, మానవ వనరులు, దౌత్య విజయాలతో కీర్తి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆసియాలో అత్యంత శక్తివంతమైనటువంటి మూడవ దేశంగా భారత్ నిలిచింది. సో మనకి ఏసియా పవర్ ఇండెక్స్ ఇండెక్స్లో జపాన్ వెనక్కి నెట్టడం ద్వారా మెరుగైనటువంటి ర్యాంకును సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. మనకు భౌగోళిక కావచ్చు, రాజకీయ స్థాయిలో భారత్ పురోగతికి ఇదొక నిదర్శనం అని చెప్పేసి చెప్తున్నారు. సో అంతర్జాతీయ వేదికలపై దూకుడు, అధిక సంఖ్యలో యువ జనాభా అండ్ వేగవంతమైనటువంటి ఆర్థిక వ్యవస్థ భారతదేశాన్ని మూడో స్థానానికి చేర్చిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది మనకు ఆసియా పవర్ ఇండెక్స్ 2024 తోటి రిలీజ్ అయింది. సో ఇది ఏంటిది జనరల్గా అంటే ఇక్కడ ఇవి ఏంటంటే మనకు 2018 నుంచి దీన్ని రిలీజ్ చేస్తున్నారంట. అది సూచిక ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో పురోగతిని లెక్కిస్తుంది. దాదాపు 27 దేశాలకు సంబంధించిన ర్యాంకులను విడుదల చేస్తుందంట. దీనిలో మన భారతదేశం అనేది థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. ఓకేనా. ఇది లోవి ఇన్స్టిట్యూట్ 2018 నుంచి the Asia power ఇండెక్స్ను వెలువరిస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. ఆ ఒక్కొక్కసారి ఏంటంటే ఆ ఇండెక్స్కి సంబంధించి కూడా క్వశ్చన్స్ పడుతుంటాయి అనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి అండ్ అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఈ రోజు ఈ వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటి పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు మీరు పాలిటీ కావచ్చు, ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా వివిధ రకాల సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. Thanks for watching. Thank you everyone.